Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు తారీఖు వచ్చేసరికి 25వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం శనివారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అని టమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 160 రూపాయల నుంచి 230 రూపాయలు అయితే అవుతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 320 రూపాయలు ఇట్లా పోతుంది. టాప్ రేటు 320 రూపాయలు ఈరోజు అనంతపురం మార్కెట్. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలా మీకు షేర్ చేయండి.